ఎట్లుంటాయి, దానికి ఎంత డబ్బులు వస్తాయి యూజీసీ నుంచి, దీనికి ఎక్కడ వస్తాయి? స్కూల్ నుంచి యూనివర్సిటీస్ దాకా ప్రభుత్వమే మొదటి నుంచి education for masses, education for classes. Class అంటే డబ్బులు ఉన్న వాళ్ళ కోసం, డబ్బులు ఉన్న వాళ్ళ కోసం, డబ్బులు లేని వాళ్ళ కోసం ప్రభుత్వమే అనుసరిస్తున్నది. ఇప్పుడు ఆ ప్రభుత్వమే మొత్తం ప్రైవేట్ కంపెనీల పరం చేసింది. విద్య ప్రైవేట్ అయింది, వైద్యం కూడా ప్రైవేట్ అయింది. ఇంకా విచిత్రం ఏంటంటే వైద్యం కూడా తీయాలి నెక్స్ట్. అంటే అది నిజంగా చెప్పాలి, అది చాలా భయంకరమైంది వైద్యం. ఇంకా విద్య కూడా భయంకరమైంది. మొత్తం చై చైనా పాలైంది. చైనా అంటే చైతన్య నారాయణ రెండు మొత్తం మొత్తం నాశనం. డ్యూయోపలి అంటారు. మొనోపలి అంటే ఒక్కరి చేతిలో ఉంటుంది, డ్యూయోపలి అంటే ఇద్దరి చేతిలో ఉంటాయి. కోకోలా పెప్సికోలా, ఇంకో దాన్ని రానియరు. డ్యూయోపలి అది భయంకరమైంది. విద్య వైద్యం కూడా అంతే. ఎవరు చేరుతారు? మొత్తం మొత్తం చూసుకోండి, హైదరాబాద్ ఉన్న హాస్పిటల్ అన్నీ ప్రైవేట్, గవర్నమెంట్ హాస్పిటల్ నాశనం చేస్తారు. అక్కడ సిటీ స్కాన్, ఆఖరికి మనం ఎయిమ్స్ చూద్దాం, బీబీ నగర్లో సెంట్రల్ గవర్నమెంట్ అంతంత పెద్ద బిల్డింగ్లు వస్తున్నాయి. అక్కడ సిటీ స్కాన్ లేదు, ఎక్స్రే లేదు, ఎంఆర్ఐ లేదు, ప్రైవేట్ బండి. వేల మంది వస్తుంటారు, ఏముండదు. ఎందుకంటే వాళ్ళకు డబ్బులు అక్కడి నుంచి వస్తాయి. నేను నెక్స్ట్ మీరు సినిమా తీయాల్సింది ఏంటంటే వైద్యో నారాయణో హరి. ఇప్పుడు అది కాదు, వైద్యో యమరాజ సహోదర. యమరాజు ప్రాణమే తీసుకుపోతాడు, యమరాజు సహోదరుడు ప్రాణము ధనము రెండు తీసుకుపోతాడు. ఈ హాస్పిటల్ అన్ని చూడడానికి ప్రైవేట్ లాగా కనిపిస్తాయి, కానీ అన్ని అమెరికన్ కార్పొరేట్ కంపెనీలు అన్ని వాళ్ళ చేతుల్లోనే ఉన్నాయి. మీరు నెట్లో కొట్టి చూడండి, గూగుల్లో కొట్టి చూడండి, కేర్ హాస్పిటల్ ఎవరి చేతుల్లో ఉంది? మోదీ అంతా చెప్తున్నాడు కదా, హండ్రెడ్ పర్సెంట్ ఎఫ్డిఐ అయింది, foreign direct investment hundred percent డిఫెన్స్లోను, హెల్త్లోను, స్పేస్లోను. దానివల్ల కేర్ హాస్పిటల్ ఒక పాకిస్తాన్ నేరస్తుని చేతుల్లోకి పోయింది. వాడు నెట్లో కొట్టి చూడండి, అబ్రాస్ గ్రూప్, కేర్ అబ్రాస్ గ్రూపు, దాని ఓనర్ ఆరిఫ్ నక్వీ, వాడు పాక్ కరాచీ వాడు, ఇంత చెప్తారు కదా వాళ్ళు. ఆ వాడెవడు? Melinda Gates Foundation, Bill Gates Foundation ముంచి లండన్లో జైలుకు పోయిన ఆర్థిక నేరస్తుడు. వాళ్ళ చేతుల్లోకి హాస్పిటల్ పోతే అన్ని హాస్పిటల్ అంతే, ఒక హాస్పిటల్ కాదు, ప్రైవేట్ వాళ్ళ చేతుల్లో, అమెరికన్ కార్పొరేట్ కంపెనీల చేతుల్లో ఉన్నాయి. విద్య వాళ్ళ చేతుల్లో ఉంది, వైద్యం వాళ్ళ చేతుల్లోనే ఉంది. ఇట్లా ఉంటే దేశం బాగుపడదు. కాబట్టి ఈ సినిమాను ముందుకు తీసుకొని పోవాలి, చెప్పాలి జనమందరికీ, ఉన్నది ఉన్నట్టు చెప్పాలి. అట్లా చెప్పే ధైర్యం, ఈ సినిమా తీయాలంటే ధైర్యం కావాలి, మామూలుగా ధైర్యం సరిపోదు. ఎందుకంటే నా అనుమానం ఏంటంటే శ్రీశ్రీ చెప్పినట్టు రెండు రెండు నాలుగు అంటే జైలు నోళ్ళు తెరుస్తాయి, గుండాలు గుండ్రాలు విసురుతారు. మిమ్మల్ని వరవరరావు పక్కన, సాయిబాబా పక్కన పెడతారేమో చూసుకోండి. అంత భయంకరంగా ఉంది పరిస్థితి. కాబట్టి సినిమా తీయాలంటే ధైర్యం కావాలి. ధైర్యంగా తీసినందుకు నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. మీరు నిజంగా విప్లవాల గురించి తీయడమే కాదు, ఉన్నది ఉన్నట్టు చెప్పడం, విప్లవ విప్లవాల గురించి చెప్పడం కంటే కూడా ధైర్యం. దానికి నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా.